క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని వర్లరా, ఈ వీడియో చూస్తున్న మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ వీడియో చేయగల కారణం ఏంటంటే, బైబిల్లో ఓనామాలు తెలియని ఒక యూట్యూబ్ బిచ్చిగాడు ఉన్నాడండి. ఆ యూట్యూబ్ బిచ్చిగాని గురించి చాలామందికి బైబిల్లో ఉన్నటువంటి జ్ఞానం ఏంటో, ఏ నేర్చుకున్నాడో తెలియదు గనక ఓనామాలు తెలియని యూట్యూబ్ బిచ్చిగానికి జ్ఞానం చెప్పాలి అని నేను ఈరోజు ఈ వీడియో చేయబోతున్నాను. ప్రేమైన వర్లరా, చాలామందిని బైబిల్ బోధిస్తున్నటువంటి చాలామందిని విమర్శించటమే తప్ప విమర్శించిన దానికి విమర్శించిన దానికి లేక వారు బోధించింది తప్పన్నప్పుడు నేను బోధించటం కరెక్ట్ అంటున్నప్పుడు నీ రెఫరెన్స్లతో పాటు వాక్యాన్ని బోధించి నీ వాక్యాన్ని ఏంటో చూపెట్టు. ఇది చేయకుండా బోధిస్తున్న ప్రతి ఒక్కరిని అబద్ధ బోధని లేక బైబిల్లో ఎల్కేజీ తెలియని అని చాలామందిని మాట్లాడుతున్నావు కదా. అయితే నీతో నేను చెబుతున్న మాట ఏంటంటే, ప్రేమైన వర్లరా, నేను ఒక బైబిల్లో ఓనామాలు తెలియని యూట్యూబ్ బిచ్చగాడని చెప్పాను కదా. ఆయన పేరు ఏంటంటే, మీరు కంగారు పడకండి, ఆయన పేరు జాన్ పాల్. ఆయనకి ఈ వీడియో మీ దగ్గరకు వస్తే షేర్ చేయండి, లేక మీ దగ్గర ఉన్నటువంటి వాట్సాప్ వాట్సాప్ నంబర్లు అన్నిటికీ మీరందరూ షేర్ చేయాలని నేను ముందుగా తెలియజేస్తున్నాను. ప్రేమైన వర్లరా, జాన్ పాల్కు ఈ యొక్క వీడియోను చేరేలాగా మీరందరూ షేర్ చేయండి. ఆయన మాట్లాడుతున్న మాట ఏంటో అతనికే అర్థం కాని పరిస్థితుల్లో మాట్లాడుతున్నాడు గనుక బైబిల్లో ఓనామాలు తెలియని యూట్యూబ్ బిచ్చగానికి నేను చెబుతున్న మాట ఏంటంటే, నీకంటూ బైబిలులో ఓనామాలు తెలియవని నాకు అర్థమయ్యింది. ఒకవేళ నీకు బైబిల్లో జ్ఞానం అంటూ ఉంటే నీ బోధిస్తున్నది తప్పు అని ఎప్పుడు మాట్లాడుకుందామో చెప్పు, ఆలోచిద్దాం. బైబిల్లో ఉన్నటువంటి మాటలను, వాక్యాలని పరిశీలిద్దాం. లేక ఫోన్ చేయకుండా, మాతో తెలియచేయకుండా నీకు ఇష్టమైన పోస్టర్ పెట్టి వీడియో మాట్లాడి పెట్టడం ఏమంటారో తెలుసా? చేతగానివాడు అంటారు, లేక పనికి రానివాడు అంటారు, లేక బలహీనుడు అంటారు, లేక జ్ఞానహీనుడు అంటారు. అందుకే నేను ముందుగా అన్నాను, ముందుగానే అన్నాను, బైబిలులో ఓనామాలు తెలియని యూట్యూబ్ బిచ్చగాడు ఎవరో తెలుసా? జాన్ పాల్ గారు. నీకు బోధిస్తున్నది, మీరు బోధిస్తున్నది తప్పంటున్నావు కదా. తండ్రి కుమార పరిశుద్ధాత్మను గురించి ఒక్కటంటున్నావు కదా. అయితే నీకు ఓనామాలు తెలియని యూట్యూబ్ బిచ్చగాడని పేరు పెట్టాను నేను. నీకంటూ బైబిల్ జ్ఞానము అంటూ ఉంటే, నీకంటూ రోషం అంటూ వస్తే ఎప్పుడు మాట్లాడదామో చెప్పు, ఎప్పుడు మాట్లాడదామో తెలియజేయి. నేను ఎప్పుడు పిలిచినా వస్తాను, ఎక్కడ రమ్మన్నా వస్తాను, లేక నీవు నా చోటికి రమ్మన్నా వస్తాను, మాకు మేమున్న చోటుకి నీవు రమ్మన్నా నీవు వచ్చినా సరే. కానీ నిర్ణయించుకో, ప్రతి సేవకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడవద్దు. నీకు నీ మాటలలో, నీ బోధనలో నీకు బైబిల్లో ఉన్న అవగాహన ఏంటో అర్థమవుతుంది. గనుక నీవు ముందు ఏం చేయాలో తెలుసా? తండ్రి కుమార పరిశుద్ధాత్మను గురించి ఒక్కటా వేరు వేర అని నీకు బైబిల్ జ్ఞానమే ఉంటే, ఒక జ్ఞానవంతుడు అని నీవు అనుకుంటే సిద్ధంగా, లేక ఒక ఆడంగిలా నోరు మూసుకొని కూర్చో. ఇంకో మాట ఏంటో తెలుసా అంటే, కుక్కలు ఊర్లు ఉంటాయి, అందరినీ కరవవు, అందరిని చూసి వదరవు. పిచ్చి కుక్క ఉంటాయి చూడండి, ఊర్లో ఉన్న వాటిని ఉన్నవారి కోసం వదులుతున్నాయి, కొత్త వాళ్ళ గురించి వదులుతున్నాయి, అందరినీ కరవటానికి ఆతురపడుతుంటాయి. అంటే మంచి కుక్కకు పిచ్చి కుక్కకు ఒక తేడా ఉంటుంది. గనక కుక్కలలో కూడా ఊరు కుక్క కాకుండా నీవు పిచ్చి కుక్క, అందరినూ కరవడానికి వెళ్తావు, అందరినీ కాటేయడానికి వెళ్తావు. కనుక బి దుళ్ళయని నేను నీకు ట్రీట్మెంట్ ఇస్తా, ఎప్పుడు అడ్మిట్ అవుతావో చెప్పు, ఏ డేట్కి వస్తావో చెప్పు, ట్రీట్మెంట్ చేసి నీకున్నటువంటి వ్యాధిని నేను నయం చేయగలను. ఈ వీడియోను మీ దగ్గరకు వచ్చిన వారందరూ మీ మీ దగ్గరకు వచ్చినటువంటి వీడియోను మీ దగ్గర ఉన్నటువంటి వాట్సాప్ నంబర్లన్నిటికీ షేర్ చేయాలని తెలియచేస్తూ నేను ఈ మాటలను ముగిస్తున్నాను.